Hi, this is Racha Rajashekhar, welcome to my channel. మన పాన్ కార్డ్కి మన మొబైల్ నెంబర్ లింక్ లేకపోయినా, మన మెయిల్ లింక్ లేకపోయినా, మన పాన్ కార్డ్లో మన అడ్రస్ రాంగ్ ఉన్నా కానీ, ఒకవేళ అడ్రస్ లింక్ లేకపోయినా కానీ మన పాన్ కార్డ్కి మొబైల్ నెంబర్ని మరియు మెయిల్ని అడ్రస్ని మనం చేంజ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ స్టెప్స్లోనే మీ మొబైల్లోనే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనం చాలా సింపుల్ స్టెప్స్లోనే చేంజ్ చేసుకోవచ్చు. మరియు ఎలాంటి డాక్యుమెంట్ని కూడా అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. కొంతమంది పాన్ కార్డ్కి మొబైల్ నెంబర్ మరియు మెయిల్ లింక్ ఉంటుంది. ఆ మొబైల్ నెంబర్ మరియు ఆ మెయిల్ పాన్ కార్డ్కి లింక్ ఉన్నప్పటికి కూడా ఆ మొబైల్ నెంబర్ మరియు ఆ మెయిల్ వాడకపోవచ్చు. ఆ మొబైల్ నెంబర్ అనేది పోవడం జరుగుతుంటుంది, ఆ సిమ్ అనేది. ఒకవేళ మీ పాన్ కార్డుకి మొబైల్ నెంబర్ మెయిల్ లింక్ ఉన్నా కానీ పాత మొబైల్ నెంబర్ ఆ పాత మెయిల్ని వద్దనుకుంటే మీరు లేటెస్ట్ మొబైల్ నెంబర్ ఏదైతే వాడుతున్నారో, లేటెస్ట్ మెయిల్ ఏదైతే వాడుతున్నారో దాన్ని కూడా మనం లింక్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో పాన్ కార్డుకి మొబైల్ నెంబర్ని మరియు మెయిల్ని ఎలా లింక్ చేసుకోవాలి, పాన్ కార్డులో అడ్రస్ లింక్ లేనట్లయితే ఆ లేటెస్ట్ అడ్రస్ని ఎలా యాడ్ చేసుకోవాలి అనే పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
ఈ పేజీకి సంబంధించిన లింక్ని డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేసిన ఆ లింక్ని క్లిక్ చేస్తే మీకు ఈ పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది మీ మొబైల్లో. ఈ త్రీ డాట్స్ని క్లిక్ చేసినట్లయితే ఇక్కడ డెస్క్ టాప్ సైట్ అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేసినట్లయితే కంప్యూటర్లో ల్యాప్టాప్లో ఎలా ఓపెన్ అయిద్దో అలా ఓపెన్ అయిద్దని. అడ్రస్ అప్డేట్ ఫెసిలిటీ, మీ యొక్క పాన్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయండి, మీ యొక్క ఆధార్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయండి, మంత్ ఆఫ్ బర్త్ని ఇక్కడ ఎంటర్ చేయండి, ఇయర్ ఆఫ్ బర్త్ని ఇక్కడ ఎంటర్ చేయండి. స్లో క్లిక్ మార్క్ పెట్టండి, పైకి స్క్రోల్ చేయండి. వ్యాలిడేట్ రీక్యాప్చర్ ఉంది కదా, ఈ బాక్స్లో కూడా క్లిక్ మార్క్ పెట్టి సబ్మిట్ చేయండి. అన్నీ ఎంటర్ చేసి సబ్మిట్ని క్లిక్ చేయండి. కంటిన్యూ విత్ కేవైసీ ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. O T P verification, O T P has been sent to your registered mobile number అని మీ mobile number last three digit కూడా ఇక్కడ కనిపిస్తుంది. ఏ ఏ మెయిల్కి ఓటీపీ వెళ్ళిందో ఆ మొబైల్ లాస్ట్ త్రీ డిజిట్ మరియు మెయిల్ కూడా మీకు ఇక్కడ కనిపించడం జరుగుతుంది. ఈ మొబైల్ నెంబర్ ఏంటిదంటే మీ ఆధార్కి ఏదైతే మొబైల్ నెంబర్ లింక్ అయిద్దో ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది, సిక్స్ డిజిట్. అది నార్మల్ మెసేజ్ బాక్స్లో ఉంటుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేయండి. ఓటీపీ మీకు రాకపోతే మీరు రీజనరేట్ ఓటీపీ ఉంది కదా, దీన్ని క్లిక్ చేయొచ్చు. వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ని క్లిక్ చేయండి. Mobile number and email I D as per PAN database అని పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. మీ యొక్క మొబైల్ నెంబర్, మీ యొక్క మెయిల్ ఇక్కడ కనిపిస్తుందండి.
Do you wish to update your mobile number and email I D in PAN database? Update చేసుకోవాలనుకుంటే ఎస్ నొక్కండి. అప్డేట్ వద్దనుకుంటే మొబైల్ నెంబర్ మరియు మెయిల్ అనేది అప్డేట్ వద్దనుకుంటే నోని క్లిక్ చేయండి. నేనైతే నా మొబైల్ నెంబర్ని మరియు మెయిల్ని అప్డేట్ చేసుకోవాలనుకుంటున్నా. ఎస్ పైన క్లిక్ చేసిన బ్లూ టిక్ ఉంది కదా, ఇది ఎస్ పైన పెట్టండి. Authentication of mobile number and email I D. Mobile number ఇక్కడ ఎంటర్ చేయండి, ఈమెయిల్ ఐడిని ఇక్కడ ఎంటర్ చేయండి, సబ్మిట్ని క్లిక్ చేయండి. ఈ పేజీలో ఓపెన్ అయింది. O T P has been sent to your register mobile number మరియు మీ యొక్క మెయిల్కి ఓటీపీ వెళ్తుంది. ఎంటర్ మొబైల్ ఓటీపీ, మీ మొబైల్కి వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయండి, మీ యొక్క మెయిల్కి వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయండి, వ్యాలిడేట్ని క్లిక్ చేయండి. అడ్రస్ యాజ్ పర్ ఆధార్, మీ ఆధార్లో ఏదైతే అడ్రస్ ఉందో యాజ్ టీజ్గా ఓపెన్ అయిద్దండి. వెరిఫైని క్లిక్ చేయండి. జనరేట్ అండ్ సేవ్ ప్రింట్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. Thank you for using online address update facility అని ఈ పేజీలో ఓపెన్ అయింది. ఇందులో మీకు address update request successfully accepted vide acknowledgement అని మీకు అక్నాలజ్మెంట్ నెంబర్ కూడా మీకు ఇక్కడ రావడం జరుగుతుంది. ఈ అక్నాలజ్మెంట్ నెంబర్ని సేవ్ చేసి పెట్టుకోండి. డౌన్లోడ్ సింబల్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. ఈ పేజీలో ఓపెన్ అవుతుంది. ఇక్కడ కార్నర్లో డౌన్లోడ్ సింబల్ ఉంది కదా, డౌన్లోడ్ ప్రింట్ అని, ఈ సింబల్ని క్లిక్ చేసినట్లయితే మీకు పీడిఎఫ్ డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. మరియు మీ యొక్క మెయిల్కి కూడా ఈ పీడిఎఫ్ అనేది రావడం జరుగుద్ది. మీ యొక్క మెయిల్కి వచ్చిన పీడిఎఫ్ని మీరు ఇది డౌన్లోడ్ని క్లిక్ చేసినట్లయితే ఈ అక్నాలజ్మెంట్ ఫామ్ అనేది డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. మీకు వచ్చిన అక్నాలజ్మెంట్ నెంబర్ని మీరు సేవ్ చేసి పెట్టుకున్నారు కదా, నేను డిస్క్రిప్షన్లో రెండో లింకుని ఇచ్చిన ఆ రెండో లింక్ని మీరు క్లిక్ చేసినట్లయితే అక్నాలజ్మెంట్ నెంబర్తో ట్రాక్ your pan application స్టేటస్ని మీరు ట్రాక్ చేసుకోవచ్చు. ఆ రెండో లింక్ని క్లిక్ చేయండి. ఈ పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ సెలెక్ట్ అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. ఫస్ట్ ఆప్షన్ క్లిక్ చేయండి. అక్నాలజ్మెంట్ నెంబర్, ఈ బాక్స్లో నెంబర్ని ఎంటర్ చేయండి. ఎంటర్ the code shown ఉంది కదా, ఈ క్యాప్చర్ కోడ్ని ఈ బాక్స్లో ఎంటర్ చేయండి. క్యాపిటల్స్లో ఉంటే స్మాల్లో ఎంటర్ చేయండి. మీరు ఈ బాక్స్లో స్మాల్లో ఎంటర్ చేస్తే మాత్రమే ఈ క్యాప్చర్ కోడ్ అనేది వ్యాలిడేట్ అవుతుంది. మీరు యాజ్ టీజ్గా క్యాపిటల్లో ఎంటర్ చేస్తే మాత్రం ఇన్వాలిడ్ కోడ్ అని వస్తుంది. క్యాప్చర్ కోడ్ క్యాపిటల్ లెటర్స్లో ఉంటుంది, ఇది స్మాల్ లెటర్స్లో ఎంటర్ చేసి సబ్మిట్ని క్లిక్ చేయండి. మీ యొక్క పాన్ కార్డ్ అప్డేషన్ అనేది అయిందా కాలేదా, ఎంతవరకు వచ్చిందో మీరు పాన్ కార్డ్ స్టేటస్ని ట్రాక్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నా. ఈ వీడియో మీకు అర్థమైనట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్లో ఎవరైనా పాన్ కార్డ్ అప్డేట్ చేసుకున్నట్లయితే వాళ్ళ మొబైల్ నెంబర్, మెయిల్ అడ్రస్ అప్డేట్లో లేనట్లయితే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.